నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రతిపక్షాల ఆరోపణలకు ఇవాళ ప్రస్తుతం నరేంద్ర మోదీ ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. మరీ ముఖ్యంగా నీట్ పరీక్షా పత్రాల లీకేజీ స్కామ్ ఇవాళ దేశాన్ని కుదుపుతోంది. వాస్తవానికి నీట్లో అక్రమాలు జరిగాయి అన్న ఆరోపణలు దాదాపు 24 లక్షల మంది విద్యార్థుల భవితవ్యం ఇవాళ ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక ఇవే అక్రమాల ఆరోపణల పైన యూజీసీ నీట్ పరీక్షను కూడా రద్దు చేయడం పట్ల విపక్ష పార్టీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఎన్డీఏ ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో నాశనం చేస్తున్నాయంటూ కూడా అందరూ మండిపడుతున్నారు. దీంతో దేశంలో ఖచ్చితంగా ఎడ్యుకేషన్ ఎమర్జెన్సీ పరిస్థితులు తలెత్తాయనే ఆరోపణ ప్రధానంగా వినిపిస్తుంది. వాస్తవానికి ఎడ్యుకేషన్ ఎమర్జెన్సీ లాగే కొంత వాస్తవిక పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయని కూడా చాలా మంది ప్రజల యొక్క అభిప్రాయం కూడా. సో ఈ విషయంపై Congress అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, గాజా యుద్ధాలను ఆపేశారని చెప్తున్నటువంటి మోదీ పేపర్ లీకులను ఎందుకు ఆపలేకపోయారనే ఒక అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. పెద్ద ఎత్తున ఆయన ఎద్దేవా చేశారు. సో ఇక పేపర్ లీకులను ఆపాలని మోదీ అనుకోవటం లేదా అని కూడా ఆయన సూటిగా ప్రశ్నించారు. ఏదైనా ఇష్టానుసారంగా చేయడానికి వీలు లేదని, ఒక పరీక్ష వర్తించినటువంటి నియమాలు మరో పరీక్షకు కూడా వర్తించాల్సిందే అంటూ కూడా ఆయన ఒక క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ప్రతి ఏటా పరీక్ష పే చర్చ పేరుతో ప్రధాని నరేంద్ర మోదీ పెద్ద ఎత్తున ఒక తమాషా చేస్తారని, మరోవైపు ఆయన ప్రభుత్వం లీకులు అక్రమాలు లేకుండా పరీక్షలు నిర్వహించలేకపోతున్నారని కూడా ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున్ ఖర్గే కూడా విమర్శించారు. సో ఇక రోజుకో ప్రశ్నపత్రం లీక్ అవుతుండడంతో ఏ రకమైనటువంటి పరీక్ష పే చర్చ అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లీక్ పే స్పీక్స్ నిర్వహించాలంటూ కూడా ఆయన డిమాండ్ చేశారు. వాస్తవానికి మోదీ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి విద్యా విధానాల వ్యవస్థను నాశనం చేసిందని కూడా నీట్ యూజీసీ నెట్ కూడా కొంత పరీక్షలు బహిర్గతంగా చేశాయన్నారు. మరి ఉద్యోగ నియామకాలు అన్నింటికి కూడా ఒకే పరీక్ష పెడతామని చెప్తూ మోదీ చెప్పినటువంటి నేషనల్ రిక్రూట్మెంట్ ఏజెన్సీ 4 ఏళ్లు ఒకే పరీక్షను నిర్వహించలేకపోయిందంటూ కూడా ఆయన పేర్కొన్నారు. సో ఇక పేపర్ మాఫియా వాస్తవానికి కూడా రిగ్గింగ్ జరిగిందనే అంశాన్ని అఖిలేష్ యాదవ్ కూడా తెర మీద తీసుకొస్తారు. ఎందుకంటే పరీక్షల నిర్వహణలో అసమర్థత పునరావృతం కావడం విద్యార్థులకు కొంత అనిశ్చితిలో నెట్టేసిందనే అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. మరోవైపు ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని, ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ తన ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఇక బీజేపీ పాలనలో పేపర్ మాఫియా ఒకదానికి తర్వాత ఒక పరీక్షను రిగ్గింగ్ చేస్తోందని, దేశానికి వ్యతిరేకంగా ఇది ఒక కుట్ర కావచ్చు అంటూ కూడా ఆయన చెప్తూ వస్తున్నారు. ఇక విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలని డిమాండ్ ప్రధానంగా ఇవాళ దేశవ్యాప్తంగా వినిపిస్తోంది. మరోవైపు ఎన్టీఏ రద్దు చేయాలని సిపిఎం ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి సీతారాం ఏచూరి కూడా డిమాండ్ చేస్తున్నారు. సో ఈ పరిస్థితి శివసేన ఎంపీగా ఉన్నటువంటి ప్రియాంక చతుర్వేది కూడా ఎడ్యుకేషన్ ఎమర్జెన్సీతో పోల్చారు. పరీక్షల రద్దు ఈ సమస్యకు పరిష్కారం కాదని, కేంద్రం అట్లాగే ఎన్టీఏ జవాబుదారీతనంతో ఖచ్చితంగా ఉండాలని కూడా ఆయన సూచిస్తున్నారు. మరోవైపు ఈ మేరకు ఎక్స్ లో ఆమె కూడా పోస్ట్ చేశారు. సో ఇక తృణమూల్ Congress ఎంపీ షౌకత్ గోఖలే కూడా మాట్లాడుతూ దేశంలో పరీక్షల వ్యవస్థ కుప్పకూలిపోయిందని, పేపర్ లీకులతో పాటుగా అక్రమాలు హద్దు మీరిపోయాయంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. పనికి మాలినటువంటి కొంత ఎన్టీఏకు ఇందులో భాగస్వామ్యం ఉందని ఆరోపించారు. కొంత అసమర్థత విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పూర్తిగా విఫలమైనటువంటి మరోసారి కొనసాగించరాదని, ఇదే రకంగా అశ్విని వైష్ణవ్ను కూడా రైల్వే మంత్రిగా కొనసాగించగా ఇటీవల రైలు ప్రమాదం జరిగిందన్నారు. వీరిద్దరిని ఖచ్చితంగా మంత్రివర్గం నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక నెట్ పరీక్షను కూడా రద్దు చేయాల్సి వచ్చిందని, అవకతవకలకు సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నందుకే నీటుకు కూడా రద్దు చేయాలని కొంత ఆర్జేడీ ఎంపీగా ఉన్నటువంటి మనోజ్ జూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా ప్రధానంగా దేశంలో నిర్వహిస్తున్నటువంటి అనేక ఎంట్రన్స్ ఎగ్జాములపై ఇవాళ పెద్ద ఎత్తున ఒక రకమైనటువంటి ఆందోళన, లక్షలాది విద్యార్థుల జీవితాలతో ఇవాళ చెలగాటమాడుతోంది కేంద్రం అంటూ కూడా ప్రతిపక్షాలన్నీ కూడా ఇవాళ దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితిలో మోడీ ప్రభుత్వానికి ఇవాళ ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం మీద ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తున్నట్టుగా స్పష్టంగా ఈ దేశంలో ఎడ్యుకేష‌న్ ఎమ‌ర్జెన్సీ వచ్చిందా అంటే పరిస్థితులు చూస్తుంటే అవునని అనిపిస్తుంది. ప్రజలు కూడా అదే ఒక అంశానికి కొంత వచ్చినటువంటి పరిస్థితి. మీరు కూడా ఎడ్యుకేష‌న్ ఎమ‌ర్జెన్సీ దేశంలో ఉందని భావిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.